ఈరోజు రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగానూ ఎన్డీయే కూటమి సాధించిన విజయానికి ఇదందరి ప్రజల విజయంగాను, ఇది ఆమోదయోగ్యంగాను, ప్రజలందరూ ఇచ్చినటువంటి విజయంగాను మనందరం భావించాలి. ఈ రాష్ట్రంలో అరాచకపు, అవినీతి, అసమర్థపు ప్రభుత్వాన్ని దించి ఎన్డీయే కూటమికి మద్దతు ఇచ్చిన ప్రజలు, అలాగే ఈ దేశంలో మోడీ నాయకత్వాన్ని, బీజేపీ ప్రభుత్వం యొక్క లక్ష్యాలను, బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలకి అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పుగా మనందరం భావించాలి. ఈ రాష్ట్రంలో అరాచక పాలకానికి అంతం చేసినటువంటి ఈ ప్రజల తీర్పు గొప్పది. దీనికి కారణాలు అనేకం. ఈ అసమర్థపు పరిపాలన, నియంత పాలన, ప్రజా వ్యతిరేక పాలన, స్థానిక సంస్థలను నిర్వీర్యం చేయడమే కాక అనేక రకాలుగా వ్యవస్థల్ని సర్వనాశనం చేసినటువంటి ఈ వైసీపీ పరిపాలనకి చరమగీతం పాడినటువంటి ప్రజలు అభినందనీయులు. వారు ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర పరిస్థితిని, భవిష్యత్తుని ఆశించి మాత్రమే ఈ యొక్క దుష్ట పాలనకి చరమగీతం పాడారని మనం చెప్పవచ్చు. అలాగే ఈ దేశంలో మోడీ గారి నాయకత్వంలో మరింతగా అభివృద్ధి చెందడానికి ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి కూడా మద్దతు పలికిన ప్రజలందరికీ కృతజ్ఞతలు. ఈ యొక్క ఎన్డీయే కూటమి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్తో పాటు ఈ దేశం కూడా అనేక రకంగాల్లో అభివృద్ధి చెంది ప్రజలకి మంచి జరుగుతుందని భావించాలి. ఈ యొక్క పరిపాలనని మనందరం స్వాగతించాలి. మోడీ గారి నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో, బీజేపీ పురంధరేశ్వరి గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ యొక్క రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెంది ఈ యొక్క నిరుద్యోగ సమస్య, అనేక సమస్యలకు పరిష్కారానికి ఈ యొక్క ప్రభుత్వం అండగా ఉంటుందని, పేద మధ్యతరగతి ప్రజలకు అండగా ఉంటుందని, అనేక రకాలుగా అభివృద్ధిని సాధించేందుకు ముందుకు సాగుతుందని చెప్పి మేము భావిస్తూ ఆశిస్తూ ఉన్నాం. జై భారత్, జై మోడీ, జై ఎన్డీయే కూటమి.